మనకు APDSCకి సంబంధించిన TET మార్కుల సవరణకు మనకు ఈ రోజు వరకు గడువును పెంపొందించిన విషయం మనందరికీ తెలిసిందే. బట్ అయినా మరొకసారి ఈ సమాచారం ఎవరైనా తెలియని మిత్రుల కోసం ఈ వీడియోని చేయడం అనేది జరుగుతుంది. TET score కార్డులలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆన్లైన్లో సవరణ చేసుకునేందుకు శుక్రవారం వరకు గడువును పొడిగించినట్లు మెగా DSC convener Venkatakrishna Reddy తెలిపారు. గురువారం వరకు సవరించిన TET మార్కులతో స్కోర్ కార్డులు విడుదల చేసినట్లు వెల్లడించారు. సో వెరీ ఇంపార్టెంట్ న్యూస్ అండి. ఎవరన్నా ముఖ్యంగా తీసుకున్నట్టయితే చాలామందికి ఎట్లా ఉంది అంటే ఈ యొక్క ప్రీవియస్ కూడా చెప్పడం జరిగింది. మామూలుగా for example school assistant social రాశారు అంటే TET తోటి. అదేవిధంగా మామూలుగా school assistant Telugu or English language కూడా TET రాశారు. అయితే ఏమైంది అంటే మామూలుగా ఒకటే హాల్ టికెట్ నెంబర్ ఉండడం వల్ల వారు హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేశారు. వాళ్ళ ఉద్దేశం స్కూల్ అసిస్టెంట్ సోషల్ అనే పెట్టుకున్నారు. కానీ ఏమైంది అంటే హయ్యెస్ట్ స్కోర్ ఎందులో ఉందో అది తీసేసుకుంది. ఉదాహరణగా ఎస్ఏకు సెపరేట్ వచ్చింది, కానీ అదేమైంది అంటే స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన లాంగ్వేజ్ స్కోర్ను పికప్ చేసుకుంది, లేదా రివర్స్ జరిగింది. అట్లా వేరు వేరు సబ్జెక్టులు జరిగాయి. చాలామంది ఏంటంటే సార్ నాకు ఎస్ఏ ఫర్ ఎగ్జాంపుల్ బయోసైన్స్ ఉంది, కానీ లాంగ్వేజ్ స్కోర్ను టేకప్ చేసింది, దానికి దీనికి 3-4 మార్క్స్ తేడా ఉంది, మరి రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మనకి ఇబ్బంది జరగవచ్చు అని వరే అవుతున్నారు చాలామంది. నిజమే, మరి ఒకవేళ కనుక మనం ఏదైతే సబ్జెక్ట్ ఉందో మన సబ్జెక్ట్లో వచ్చిన స్కోర్ను ఎంటర్ చేసుకోవడమే the best. తర్వాత కన్సర్న్ లాంగ్వేజ్లో ఉంటే లాంగ్వేజ్లో ఎంటర్ చేసుకోవాల్సిందే, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఏదైతే ఉంటుందో వెబ్సైట్ లోపల మనకు ఆల్రెడీ అప్పుడు ఎంటర్ చేసినప్పుడు కొంచెం ఈ ఇబ్బందులు ఎదురైనట్టు చాలామంది మిత్రులు ఫోన్ల ద్వారా తెలియజేస్తున్నారు. ఏదైనా ఇక్కడ TET మార్కుల సవరణకు మనకు సో లాస్ట్ 3 డేస్కి వెళ్ళి ఇచ్చారు, 2 డేసే ఇచ్చారు, అది నిన్న ఎక్స్టెండ్ చేశారు. ఇంకొక రోజు కూడా ఈ రోజు వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం అనేది జరిగింది. సో దయచేసి కొంచెం కాషియస్గా ఉండండి. లేకపోతే కొందరు ఆల్రెడీ విద్యాభవన్కి వెళ్ళి మామూలుగా సమర్పించిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా టెట్లో ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉంటే మనకు మామూలుగా మెయిల్ కూడా చేయొచ్చు. అంటే మెయిల్ చేయండి, బట్ కంపల్సరీగా మాత్రం ఇక్కడ మీకు ఆన్లైన్లో సవరణ చేసుకుంటే మనకు వెంటనే ఫలితాలు ఉంటాయి. అదే రకంగా ఏవైతే సవరించిన TET Marks ఏదైతే ఉందో వాటితో స్కోర్ కార్డు కూడా మళ్ళీ రిలీజ్ చేసినట్టు ఇందులో చెప్తున్నారు. TET score కార్డులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆన్లైన్లో సవరించేందుకు శుక్రవారం అంటే ఈరోజు 15th వరకు మనకు అంటే ఎక్స్టెండ్ చేశారు. గడువును పొడిగించినట్లు మెగా DSC convener Venkatakrishna Reddy తెలిపారు. గురువారం వరకు సవరించిన TET మార్కులతో స్కోర్ కార్డులను విడుదల చేసినట్లు వెల్లడించారు. అంటే నిన్నటి వరకు ఏదైతే ఉందో చాలామంది అప్పీల్ చేసుకున్నారు, వాళ్ళందరి సవరణ చేస్తున్నట్టు కూడా ఈ న్యూస్ ఐటమ్ ద్వారా వస్తుంది. సో thank you అండి. Thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. So thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.